గత పది రోజుల ముందర కొన్ని సోషల్ మీడియాలో అదేవిధంగా కొన్ని లోకల్ మీడియాలో నా మీద పార్టీ వదిలేసి వెళ్ళిపోతాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొని నేను వదిలేసి తెలుగుదేశం పార్టీకి పోతాను బీజేపీకి పోతాను ఇంకో పార్టీకి పోతాను ఇంకో పార్టీకి పోతానని రకరకాలుగా కాంగ్రెస్ పార్టీ సీటు తెచ్చుకుంటాను ఈ రకరకాలుగా నా మీద వస్తూనే ఉన్నాయి సరే అది సోషల్ మీడియా కాబట్టి నేను నా నోటుతో రాజీనామా అని చెప్పలే నా సభ్యత్వానికి నేను రాసి నా సభ్యత్వానికి నేను రాసి రాజీనామా అని నేను చెప్పలే ఈరోజు నా కుటుంబ సభ్యులతో ఇక్కడ నెల్లూరులో ప్రముఖ వ్యక్తులు నాతో పాటు కూర్చున్నారు సలీంభాయి కానివ్వండి మా ఇండియా మోటార్ పార్ట్స్ మా మా పెదనాన్న కానివ్వండి సలీంభాయి బాంబే ఏజెన్సీ కానివ్వండి అంజద్దా కానివ్వండి ప్రతి ఒక్కరూ మా కుటుంబ సభ్యులందరూ కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చాం పార్టీ మారేస్తా పార్టీ మారేస్తా పార్టీ మారేస్తా అని నా మీద వీపీఆర్ గారితో వెళ్ళిపోతా ఇంకొకరితో వెళ్ళిపోతా నారాయణ సార్తో రేపు నిన్న రాత్రి మాట్లాడాను ఆయన కాంపౌండ్ వాళ్ళు ఆయన బెడ్రూమ్లో పోయి మాట్లాడాను నా మీద రకాలుగా మాట్లాడతా వచ్చాడు ఎందుకు మారాలా బా నేను జగన్ అన్న పార్టీ ఎందుకు మారాలి ఏ విధంగా ఎందుకు మారాలి అసలు ఆయన అమ్మఒడికి పిల్లలకి చదువుతున్నాడని మానేయాలా చదివిస్తున్నాడని లేదా పద్దెనిమిది వేలు మా పద్దెనిమిది వేలు మా ఆడ పలుచులకి ఇస్తున్నాడని మానేయాలా రెండు లక్షల ముప్పై వేల కోట్లు ప్రజలకి డైరెక్ట్ ఇస్తున్నాడని మానాల ఎందుకు పార్టీ మారాలి నేను ఈరోజు రాష్ట్రంలో దామాషా ప్రకారంగా మైనారిటీ ముస్లింలకు సీట్లు ఇచ్చుకుంటా పోతా ఉన్నాడు కార్పొరేషన్ పదవులు ఇచ్చాడు మేయర్లు ఇచ్చాడు చైర్మన్లు ఇచ్చాడు ఈ రోజు ఎమ్మెల్యేలు కూడా ఇచ్చేసి మా గౌరవం పెంచుతున్నాడు అటువంటి వ్యక్తి నేను ఎందుకు పార్టీ వదిలేసి పోతానబ్బా ఏంది నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా పార్టీ మారే ప్రసక్తే ఉండదు ఈరోజు నిన్న నారాయణ సార్ చెప్పుకుని వస్తున్నారు పది పది గెలిస్తాం ఒక పార్లమెంట్ కూడా గెలొస్తాం సార్ ఎలా గెలుస్తారు సార్ మీరు మర్సిడీస్ బెన్ చేసుకొని ఈరోజు ఫ్లైఓవర్ ఎక్కున్నది ఎక్కుతున్నారే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టింది ఫ్లైఓవర్ అది ఈరోజు పెన్నా బ్యారేజ్ ఉందే రాజశేఖర్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి ఆయన తనయుడు ఫినిష్ చేశాడు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న చేసింది అది ఈరోజు మీరు మైపాడు కాలువ మీదకు పోతున్నారే అది ఆ రోడ్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది రోడ్ అది ఈరోజు బారాషాయి దర్గాలో ఒక దర్గాని పెంచడం కానీ ఒక మినార కట్టడం కానీ దానికి ఆర్చులు కట్టిదాని అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టింది వ్యక్తి పూజ కాదు అది ఎందుకు పోవాలి పార్టీ మానేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ముస్లిం మైనారిటీకి నెల్లూరు సిటీలో సీట్ ఇచ్చింది యాభై నాలుగు సంవత్సరాల తర్వాత ఒక మేయర్ మాజీ మేయర్ ఇప్పుడు ప్రజెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడికి ఇచ్చారు ఆయనకి ఇచ్చిన తర్వాత యాభై నాలుగు సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత నెల్లూరులో సిటీలో ఒక ముస్లిం క్యాండిడేట్కి ఇచ్చారు ఈరోజు ఆయన అభివృద్ధి చేశాడంట అభివృద్ధి చేసింది మాజీ మేయరు నారాయణ సార్ మీరు కాదు ఈరోజు రూరల్లో ఆదల ప్రభాకర్ రెడ్డి గారు నూట యాభై కోట్ల నుంచి రెండు వందల కోట్లు అభివృద్ధి పనులు చేస్తున్నారు వస్తారు సర్పాది రోడ్ల మీద వేసేసి పగల కొట్టేసి డ్యామేజ్ పెట్టేశారు షాదీ మంజిల్ మీరు పగల కొడితే జగన్మోహన్ రెడ్డి గారు షాదీ మంజిల్ కట్టిచ్చారు మమ్మల్ని ఈరోజు ఎంతవరకు సమంజసం మీరున్నారు కదా అని మాట్లాడేసి మా ముస్లిం సోదరులకి మాకు మాకు విడరు మీరు డబ్బులు మొహం చూపించి విడదీయాలనేసి ప్రయత్నం చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు నారాయణ సార్ అదేవిధంగా ఈరోజు విపిఆర్ గారు రాజ్యసభ సభ్యులు వివాహిత మంచి ఆయన ఒక పొలిటీషియన్ కాదు ఎ గుడ్ బిజినెస్ మ్యాన్ ఆయనకి ఆయనకి అంత కాదు కానీ ఆయన నాకు వ్యక్తిగతంగా మంచి సన్నిహితులు కాబట్టి ఒక మీ ఫ్యాన్గా నేను చెప్తున్నాను సార్ వ్యక్తిగతం ఫ్యాన్గా మీ గుండెల్లో ఎప్పుడు జగన్ అన్ననే ఉంటాడు సార్ మీరు సీఎంని కలవాలంటే ఈ ఇండియాలోనే పది మందిల్లో మీరు వితౌట్ అపాయింట్మెంట్ తెలుస్తారు సార్ మీరు వితౌట్ అపాయింట్మెంట్గా కలుస్తారు జగన్మోహన్ రెడ్డి అదే కానీ చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే వీదా రవిచంద్ర గారు చంద్రమోహన్ రెడ్డి గారు నారాయణ సార్ హే అజీజ్ మాజీ డిస్టిక్ ప్రెసిడెంట్ లాస్ట్లో టిడి జనార్దన్ వీళ్ళందరూ గేట్లు దాటి మీరు కలుస్తారు సార్ మీరు పెద్ద మనసుతో ఒకసారి ఆలోచించుకోండి మీరు రాజీనామా చేశారు కానీ ఇప్పుడు కూడా మీ మీద మాకు ప్రేమ ఉంది ఈరోజు మీరు చేసిన నిర్ణయం మీరు ఆలోచిస్తారనేసి మాకు ఇప్పుడు కూడా ఉంది అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక మైనారిటీని మబ్బ చెప్పి సీట్ ఇస్తామని ఎంపీ సీట్ ఇస్తామని ఆ సీట్ ఇస్తామని ఈ సీట్ ఇస్తామని తీసుకోబోయి రూరల్లో ఒక రెడ్డి గారిని పెట్టి ఒక మైనారిటీకి వెన్నుపొట్టు పుడిచిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెడ్డి పెద్దారెడ్డి గారిని దూరం పెట్టి ఒక మైనారిటీ ముస్లిం ఇచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అటువంటి పరిస్థితిలో ఉన్నాయి చేసింది అభివృద్ధి అజీజ్ అయితే నారాయణ సార్ నేను చెప్పుకు నేను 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 ఏం సార్ ఇది ఏం చేశారు రోడ్ల మీద రోడ్లు వేశారు దానికి మధ్యలో మీరు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అని పగలగొట్టారు మళ్ళీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి చేసింది అన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుంది ఒక మాట చెప్పాలంటే పథకాలు ఏ విధంగా ఇస్తున్నారు పథకాలు ఇచ్చడాలో ఎవరికి అన్యాయం జరగలేదే దాంట్లో ముస్లింలు అందరూ ఉండారే ఏ సార్ మా గొంతు లేవకూడదా మా వాళ్ళని పిలిపించి మీరు మభ్య పెట్టి వాళ్ళకి ఇట్టా ఇట్టా అని తిప్పుకుంటూ వాళ్ళ పెట్రోల్ డబ్బులు కూడా మీరు ఇవ్వట్లేదు అది మీరు ఇచ్చే మీరు ఇచ్చే గౌరవం ముస్లింలకి ఇదా సార్ మీరు ఇచ్చేది అబద్ధం పుట్టిందే చంద్రబాబు నాయుడు నర నరంలో ఉంది చంద్రబాబు నాయుడు అంటే అబద్ధం అబద్ధానికి మారుపేరు రెడ్ బుక్లో రాసుకుంటాడంట లోకేష్ బాబు గడగడ గడగడ నపోతున్నావా నువ్వు రెడ్ బుక్స్లో రాసుకుంటా బీజేపీ కళ్ళు పోయి పట్టుకుంటున్నారు మీరు సిగ్గు లేదా పోయిన రెండు వేల పంతొమ్మిదిలో పోయి నరేంద్ర మోడీకి బిడ్డలు లేవు నాకు బిడ్డలు ఉన్నాయని ఢిల్లీలో పోయి చెప్పుకోలేదా చంద్రబాబు నాయుడు ఏమండి మీరు చెప్పుకోలేదు సార్ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మళ్ళా మీరు సిగ్గు లేకుండా తిట్టేసి ఇప్పుడు మళ్ళా మీరు బీజేపీతో పోతున్నారు జత కట్టడానికి మీరు బీజేపీతో పోయి కాళ్ళు పట్టుకుంటున్నారు బీజేపీ కాళ్ళు పట్టుకొని మాకు ఏదో ఒకటి చేయండి అని ఏందండి ఇది తెలుగుదేశం పార్టీలకి అంతా చులకన ముస్లింలు అంటే తెలుగుదేశం పార్టీకి అంత చులకన ఒక ఉండే ముస్లిం క్యాండిడేట్కే మీరు ఏమి ఇవ్వకపోతే మీకు ఎట్టా ఓట్లు వేస్తారనేసి అనుకున్నారు సార్ మీరు ఎట్టా ఎవట్లేసుకుంటారన్నారు రూరల్లో ఓటు బ్యాంకుకి వాడుకుంటున్నారు మా ముస్లింలకి ఎన్నో ఎన్ని రోజులు ఇంకా మేము గమ్మున ఉండాలి ఎన్ని రోజులు మేము మా గొంతు తో మేము మాట్లాడకూడదు ఏడు సీట్లు ఇచ్చాడు మా జగన్ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిన్న తొంభై నాలుగు చేశారు అమ్మ అవడా ఒక సీట ఏంది ఆ ఇదా ఇదేంది ఇది రెడ్ బుక్ గిడికి ఉనుక్కుతున్నావాడ లోకేష్ బాబు ఏంది ఇది మంచి పద్ధతి కాదు హండ్రెడ్ పర్సెంట్ ఏడుకి ఏడు కొత్త జిల్లాలో ఒక కొత్త పార్లమెంట్ అభ్యర్థి వస్తే కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము ఇస్తాం ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు ఒక పెద్ద తలకాయ ఉంది మాకు నెల్లూరులో పెద్ద తలకాయ ఉంది అదే ఆదల ప్రభాకర్ రెడ్డి ఆదల ప్రభాకర్ రెడ్డి గారితో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారితో ఈ రెండు రూరల్ సిటీ గెలిపించుకుంటాం మా గొంతు ఓపెన్ చేస్తాం ప్రతి ఒక్క ప్రశ్నలకి మీ జవాబు చెప్పాలి ఖచ్చితంగా నారాయణ సార్ రాబోయే రోజుల్లో మీ మీద నా నా మీ మీద ఉంటుంది దాడి మీరు ఏం చేశారు మాకు చెప్పాలి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో మేము చూపిస్తాం అంట చెప్తారంట ఎందా అంత చులకన ముస్లింలు అంటే డెబ్బై నాలుగు సంవత్సరాలు డెబ్బై నాలుగు సంవత్సరాలు ఒక రెడ్డి గారులకి ఒక బీసీ గారికి మనం చేయలే చేసావా లేదా అరవై వేల ఓట్లు మాకు సిటీలో ఉన్నాయి నలభై నలభై ఎనిమిది ఓట్లు మాకు రూరల్లో ఉన్నాయి మేము ఎప్పుడు ఓట్లు వేసుకోవాల్సిందేనా మాకు ఎమ్మెల్యేలు చేరా మాకు మేయర్లు చేరా మాకు చైర్మన్లు ఉందా ఈరోజు రాష్ట్రంలో ఎనభై సీట్లు ముఖ్యమంత్రిని డి డిసైడ్ చేస్తుంది ఎనభై సీట్లు పదహారు ఎంపీ కాన్స్టిట్యున్సీకి మా ముస్లింలు డిసైడ్ చేస్తారు ఎంపీలు అవ్వాలన్నా కానీ ఎమ్మెల్యేలు అవ్వాలన్నా కానీ ఏ మాకు ఒక్క సీట్ ఇస్తే మైనారిటీని మీరు తట్టుకోలేరా ఇంత ఘోరమా ఇంత అవమానమా ఎంతవరకు కరెక్ట్ ఇది ఉండే వాళ్ళకు కూడా మీరు బాగా చూసుకోకపోతే ఎందుకు ఒక్క కానీ ఒక మైనారిటీ ఉన్నాడు అజీజ్ బాయ్ వాళ్ళకి ఎంపీ ఇస్తాననేసి వెన్నుపోటు పుడిచారు ఎమ్మెల్యే ఇస్తానని వెన్నుపోటు పుడిచారు మబ్బ చేసేసి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకి యాభై నాలుగు సంవత్సరాలు తీసుకోబట్టి ఆయన మబ్బ పెట్టేసి ఆయన ఆయన జీవితం సర్వనాశనం చేసేసిన ఘనత ఈ చంద్రబాబు నాయుడుది ఈ నారాయణ సార్ది ఎందు ఇది మానవత్వం ఉండాలి ఈరోజు ఆయన చెప్తా ఉన్నాడు నారాయణ సారు ఆయన పక్కన వాళ్ళు మసీదులకి డబ్బులు ఇచ్చేస్తామంట మైనారిటీని కనుక్కుంటారంటే అంత చులకనగా ఉండమే ముస్లింలు అంటే అంత చులకననా ఉంటే మాకు పది రూపాయలు ఇచ్చేస్తే మేము మీ పక్కన భజన కొట్టాలా సరే జై జై సారనే ఏం సార్ ఇది పద్ధతి కాదు మీరు ఒకవేళ నిజంగా చేయాలనుకుంటే చెయ్యండి అనౌన్స్ చేయండి ఆయనకి ఏదైనా ఇస్తారని మేము కూడా జమాతులు వారిగా మాట్లాడుకుంటాం మేము కూడా సరే మీతోనే వస్తాం వెన్నుపోటు పుడిచే ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారిది ఈయన మా ముస్లింలకి బాగా చేస్తాడంట మళ్ళీ ఆయనకి మనం మేము ఓట్లు వేయాలంట ఎందుకు వేయాలండి ఈరోజు భారతదేశంలో దెర్ ఈజ్ అ ఓన్లీ వన్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆ ఒక్క పార్టీయే ముస్లింలకి గౌరవం ఇస్తుంది తల ఎత్తుకొని తిరిగేలా ధైర్యం ఇస్తుంది భారతదేశంలో ఏ పార్టీ కూడా రెండు లక్షల ముప్పై వేల కోట్లు ఎవరు వీయలేదు అన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేసి ఉండే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈయనంట పద్దెనిమిది వందలు నెల పదిహేను వందలు రోజు ఆడ మా నెలకి ఆడవాళ్ళకి ఇస్తారంట ఆ సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తాడంట మా మేనిఫెస్టో వస్తుంది జగన్ అన్న ఇస్తాడు దానికి బట్టి మీరు ఇవ్వండి అందుకని ఇది మంచి పద్ధతి కాదు నెల్లూరుకి ఒక మైనారిటీకి సీట్ ఇచ్చారు రూరల్లో మేము గెలిపించుకోవడం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో సిటీలో కూడా మైనారిటీ నాయకుడిని గెలిపించుకుంటాం పార్లమెంట్లకు కూడా గెలిపించుకుంటాం ప్రతాప్ రెడ్డి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిని గెలిపించుకుంటాం మేకపాటి విక్రమణాన్ని గెలిపించుకుంటాం ఉదయగిరి కూడా గెలిపించుకుంటాం ప్రసన్న కుమార్ రెడ్డి అని గెలిపించుకుంటాం అందరినీ గెలిపించుకుంటాం ఈయన చెప్తున్నారు నారాయణ సార్ పదికి పది గెలుస్తావు ఒక పార్లమెంట్ గెలుస్తావు అంటే ఎన్ని సార్ గెలిచేది పథకాలు ఇచ్చున్నాడు సార్ జగనన్న డైరెక్ట్ ముస్లింలు అందరూ సార్ జిల్లాలో ఏడుకి ఏడు రావాలంటే పదికి పది రావాలంటే ఒక పార్లమెంట్ రావాలంటే మా ఓట్లు సార్ నిర్ణయించది మర్చిపోతున్నారు మీరు ప్రతి కాన్స్టెన్సీలో ఇరవై వేల నుంచి డెబ్భై వేల ఓట్లు ఉన్నాయి పది కాన్స్టెన్సీలో కౌలిలో ముప్పై ఉన్నాయి కోవూరులో ఇరవై ఐదు ఉండవు ఉదయగిరిలో అరవై ఉండి ఆత్మకూరులో ముప్పై ఐదు ఉండే నెల్లూరు సిటీలో అరవై ఉంది నెల్లూరు రూరల్లో యాభై వేలు ఉన్నాయి ఎవరు సార్ నిర్ణయించది మేము సార్ నిర్ణయించది మాకు గౌరవం ఇస్తే మేము మీ నెత్తిన మీద కూర్చొని పెట్టుకొని పోతాం మాకు గౌరవం ఇవ్వకపోతే మిమ్మల్ని ఓట్లు వేయం ఇంకా నా వయస్ నిలబడుతుంది మా పది రోజుల నుంచి ఒక మైనారిటీ క్యాండిడేట్కి ఇస్తే చులకన మీకే అబ్బా మైనారిటీ తడిగుడ్డ వేసుకొని పడుకున్నాను అంట నారాయణ సార్ నేను పడుకొని ఇస్తాను సార్ మీకు తడిగుడ్డ వేసుకుంటాను అంటే ముస్లింకి ఇస్తే తడిగుట వేసుకుని పడుకుంటారంట నేనే గెలిచేశానని అనౌన్స్మెంట్లు చూద్దాం పోటీ ఉంటుంది కదా దేవుడు ఒక నాయకుడికి నుంచి నర్సరావు పంపిస్తే ఇంకో నాయకుడు ఉన్నాడు కదా చెప్తాం మాట్లాడతాం హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు మాకు ఏ పార్టీ హక్కులు కనిపిస్తుందో మాకు గౌరవం ఇస్తుందో ఆ పార్టీతోనే మేము ఉండబోతాం దిస్ ఈజ్ ఫైనల్ మేము ఇస్లాంని నమ్ముకునే వాళ్ళం ఒకడు బెదిరిస్తే బెదిరేవాడిని కాదు నేను ఈ గుండె ధైర్యం జగన్ ఇచ్చింది ధైర్యం ఇది రాజకీయాల్లో గుండె ధైర్యం ఉండాలి అది మాకుంది మేము తగ్గిస్తాం ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మైనారిటీ నాయకుడిని గెలిపించుకుంటాం విధంగా ఏడుకి కొత్త జిల్లా ఏడుకి ఏడు గెలుస్తాం ఒక పార్లమెంట్ కూడా గెలుస్తాం అనేసి చెప్పదలుచుకుంటూ దయచేసి అన్న గతంలో మేము మేము ఎటువంటి వాళ్ళు అంటే రంజాన్ వస్తే మీ మీడియా మిత్రులందరికీ మేము బిర్యానీలు పంపిస్తాం మా ముస్లింలు ఉండవు ఏంటంటే మా గుండె మా మమ్మల్ని మీరు ప్రేమ ఆభ్యత చూపిస్తే మేము రాగంతా మీరు చూపిస్తే సముద్రం లాంటి ప్రేమ మేమందరం చూపిస్తాం అది మా గుండె అండి మేము ఎప్పుడు కూడా వేరే వేరే చేయలేదండి స్టవనోస్పేట్లో చాలామంది ఫ్రెండ్స్ మనకు ఉండరు పప్పులు వీధిలో ఉండారు మార్వాడీలు ఉండారు ఎక్కడ కూడా మమ్మల్ని సపరేట్గా చేయలేదు వాళ్ళు ఈరోజు దసరా వస్తే దీపావళి వస్తే మాకు వాళ్ళు స్వీట్ డబ్బులు పంపిస్తారు ఈరోజు మనం బక్రీద్ కానీ రంజాన్ కానీ వస్తే మేము వాళ్ళకి బిర్యానీ పంపిస్తాం వెజిటేరియన్ అంటే వెజిటేరియన్ కుక్ చేసి బిర్యానీ పంపిస్తాం ఇదండి మన మనస్తత్వం దయచేసి డెబ్బై నాలుగు సంవత్సరాల తర్వాత మాకు ఒక అవకాశం వచ్చింది ఒక మైనారిటీ నాయకుడు అదేవిధంగా ఇచ్చారు కాబట్టి జిల్లాలో మొత్తం ఆ ముస్లిం వాళ్ళకు ప్రతి ఒక్కరు కోలుతున్నారు మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డికి సీఎం చేసుకోకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం అడిగేవాడు ఉండడు ఒక్క మంత్రి పదవి ఇలా చంద్రబాబు నాయుడు అప్పుడు ఆ పార్టీలో నేను ఐదు సంవత్సరాల ముందర ఉండే ఒక్క కానీ ఒక మంత్రి ఏదో అమ్మరా ఎవరు ఆయన ఇంకో రెడ్డికి ఇచ్చేసి మైనారిటీ హత్యకి ఎంతమంది పోవాలి ఉమరాలికి ఎంతమంది పోతారు మా మైనారిటీ వగ్బాడు ఆస్తులు ఎవరు చూసుకుంటారండి ఒక రెడ్డి క్యాండిడేట్ చూసుకుంటారా ఒక ముస్లిం క్యాండిడేట్ చూసుకుంటారా ఒక్క మంత్రి పదవి ఇలా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా వీళ్ళకి మన ఓట్లు కావాలంట ఎంతవరకు కరెక్ట్ ఇది దయచేసి మాతో ఆడుకోబాకండి ఖచ్చితంగా మేము బుద్ధి చెప్తాం జిల్లాలో నేను ప్రతి చోట తిరుగుతా నా వాయిస్ ఎత్తుతా ఖచ్చితంగా మా వాళ్ళని మేము గెలిపించుకుంటాం మేయర్ని ఎట్టా గెలిపించుకున్నావో మైనారిటీ నాయకుడిని మేము అని చెప్పేసి మీ అందరు మీడియా ద్వారా ద్వారా ఇక్కడికి వచ్చిన నా బంధువులకి మిత్రులకి నా స్నేహితులకి ప్రతి ఒక్కటి పేరు పేరు నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీడియా వాళ్ళందరికీ నమస్కరిస్తూ అస్లాం సలీం